ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. సోషల్ మీడియాలో జరుగుతున్న ఇష్యూ చూస్తుంటే ఏ రోజుకన్నా చల్లారుతుందేమో అని అనుకుంటే రోజు రోజుకి ఎక్కువ అవుతుంది తప్ప ఎక్కడా కూడా తగ్గట్లేదు. శివాజీ గారి గురించి శివాజీ మాట్లాడింది తప్పు అని అంటూ సినిమా పెద్దలు ఎవరైతే వచ్చి మాట్లాడారో, మరి ఈ రోజున అవినాష్ మాట్లాడేది కూడా తప్పు అని మాట్లాడితే చాలా బాగుండేది. మరి శివాజీ గారిది తప్పు అని మీడియా ముందరకు వచ్చి మాట్లాడారు కదా, మరి ఆ పెద్ద మనుషులందరూ ఎక్కడున్నారు? మరి ఆ పెద్ద మనుషులు కూడా లైన్లోకి తీసుకోండి. మరి ఇప్పుడు అవినాష్ మాట్లాడిన మాటలకి ఏం సమాధానం చెప్తారు? మేము హిందూ ధర్మం గురించి మాట్లాడతాం, సనాతన ధర్మం అని అంటూ ఇలాంటి మాటలు మాట్లాడతారు కదా. మరి ఈ రోజున సీతమ్మ వారిని, ద్రౌపదీదేవిని ఈ రకంగా మాట్లాడి మన భారతదేశం గురించి అసభ్యకరంగా మాట్లాడి మన ఇండియాని, మన ఇండియాలో ఉన్న మహిళలందరినీ కూడా తక్కువ చేసి మాట్లాడిన వాడి గురించి ఎవరు కూడా బయటకు వచ్చి ఎందుకు మాట్లాడరు? మీడియా వాళ్ళను ప్రశ్నిస్తున్నారు తల్లిదండ్రులు. ఇప్పుడు ఏదైనా ఒక ఇష్యూ జరిగినప్పుడు ఒక పెద్దరికంగా ఒక పెద్ద మనిషి వచ్చి మాట్లాడారు అని అంటే ఆ తర్వాత జరిగిన వాటి గురించి కూడా మాట్లాడాలి. ఆ అమ్మాయికి ఏదో అన్యాయం జరిగిపోయినట్టు ఆ అమ్మాయికి సపోర్ట్గా వచ్చి మాట్లాడారు. ఇంత జరుగుతున్నా కూడా ఎవరు ఎందుకు బయటకు రావట్లేదో విచిత్రంగా అనిపిస్తుంది. దేశంలో బయట బోల్డ్ అని ఇష్యూస్ ఉన్నాయి. నిన్న కూడా రైలు ప్రమాదం జరిగింది, బంగ్లాదేశ్లో హిందువులపైన దాడులు జరుగుతున్నాయి, ఇలాంటి ఇష్యూలన్నీ ఉన్నాయి. ఒకరు పనికిరాని వాళ్ళందరూ బయటకు వచ్చి ఇంకా ఇంకా దాన్ని పెద్ద చేసి ఇప్పటికి వారం రోజులుగా ఆడవాళ్ళ బట్టల గురించే సోషల్ మీడియాలో జరుగుతుంది. సనాతన ధర్మం గురించి మాట్లాడతారు కదా, గరికపాటి గారి గురించి ఈ రోజున అంత అసభ్యకరంగా మాట్లాడిన వాడి మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? మహిళా కమిషన్ గారు ఎందుకు సుమోటోగా కేసు తీసుకోవట్లేదు? అంటే అవి ఎక్కడో వాడు ఎక్కడో ఉన్నాడు, మనం ఏమీ చేయలేమని అనుకుంటున్నారా? గవర్నమెంట్ తలుచుకుంటే ఏదైనా చేయగలదు. ఇంత ఇలా మాట్లాడిన వాడి మీద ఎవరు కూడా చర్యలు తీసుకోవట్లేదంటని ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్నారు. వాడికి ఎంత ధైర్యం ఉంటే మన ఆడవాళ్ళ గురించి మాట్లాడతారండి? ఆడపిల్లలు బయటకు వచ్చి మీడియా ముందరకు వచ్చి ఆడవాళ్ళ వస్త్రాల గురించి చక్కగా వివరించి మాట్లాడుతున్నారే. పక్క సిగ్గుగా అనిపించినా కూడా వాడు మాట్లాడిన మాటలకి ఆడపిల్లలు చూస్తూ ఊరుకోకుండా ధైర్యంగా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. నిన్న కూడా చాలా మంది ఆడవాళ్ళు వచ్చి మాట్లాడారు. ఒరే ఏంట్రా నువ్వు పిచ్చి అంటావు, ఇదంటావు, అదంటావు, ఏంట్రా నువ్వు 14 ఏళ్ల అమ్మాయిని రేప్ చేసావని అంటావు, అసలు నువ్వు ఒక తల్లికే పుట్టావా, నువ్వు నీ తల్లిని కూడా ఇలాగే అవమానిస్తావా, అసలు నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావురా అని వాడన్న ప్రతి మాటని వివరిస్తూ కూడా ఆడపిల్లలు వీడియోలు చేసి పెట్టారు. ఎంత సిగ్గుచేటండి, ఎంత బాధాకరమండి. అందరికీ తెలిసిన విషయాలన్నా కొన్ని కొన్ని విషయాల్ని భద్రంగా అలా గుట్టుగా దాచుకుంటాం. కానీ ఈ రోజున పబ్లిక్లోకి వచ్చి అందరూ చూసే విధంగా ఆడవాళ్ళ అంగాల గురించి ఈ రోజున ఆడవాళ్లే చెప్పుకునే పరిస్థితికి వచ్చేసింది. ఎవరు కూడా ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ అవినాష్ గారి మాటలు నిన్న కూడా ఏం మాట్లాడుతున్నాడు, ఓ పక్కన క్షమాపణ చెప్తూనే నా నాలుక మీద మచ్చలున్నాయి, మీరందరూ నాశనం అయిపోతారు, నా క్షమాపణ తీసుకోపోయారని అంటే మీరు ఈ సంవత్సరంలో మట్టి కొట్టుకుపోతారని ఇలాంటి దరిద్రగొట్టు మాటలు మాట్లాడాడు. అసలు ఎంత దారుణం అండి. కానీ చూడండి, కర్మ అనేది ఒకటి ఉంటుంది చూసారా. డబ్బు పెరిగింది కదా అని చెప్పేసి అహంకారం, పొగరు ఇలాంటివి పెరగకూడదు. ఇంతకు ముందు కాలంలో ఏదైనా తప్పులు చేసినా పాపాలు చేసినా అవి వచ్చే జన్మలో అనుభవిస్తారని ఈ రకంగా చెప్పేవారు. కానీ ఇప్పుడు క్షణాల్లోనే అనుభవించే పరిస్థితి. వాడిని ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా ఈ రోజున ఒక్కొక్కరుగా తగ్గిపోయారు. నువ్వు మాట్లాడిన తప్పుడు మాటలకి ఆ సీతమ్మ వారు ద్రౌపదీదేవిని గరికపాటి గారిని ఏ మాటలైతే అని అన్నావో ఆ మాటలు తిప్పి తిప్పి చూసారా జనాలు ఏ రకంగా చేశారో. ఎప్పుడైనా సరే మనం మాట్లాడేటప్పుడు ఒక గౌరవప్రదంగా ఉండాలి. మాట్లాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. టాపిక్ గురించి మాట్లాడేయాలని అనుకున్నప్పుడు ఇది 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 అని చెప్పి మాట్లాడుంటే అందరూ గౌరవంగానే చూసేవారు. కానీ వాడు మాట్లాడిన అసభ్యకరమైన మాటలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరిని కూడా ఈ రోజున తలదించుకునేలాగా ఉన్నాయి. నువ్వు ఎంత కష్టపడి ఎంత పైకెదిగి ఎంత సంపాదించావో ఈ రోజున మొత్తం అంతా కూడా జనాలే దింపేశారు. జనాలందరూ ఏం కోరుకుంటున్నారో దానికి తగ్గట్టుగానే నువ్వు ప్రవర్తించాలి. కానీ జనాలకి వ్యతిరేకంగా కనుక మాట్లాడారంటే జనాలు పాడేస్తారు. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. నేను ఇండియాకి రాను, ఇండియాకి వచ్చారంటే నా కూతురును కూడా రేప్ చేస్తారు, ఇండియా వేస్ట్, ఇండియా పొల్యూషన్ అని ఇంత దారుణంగా మాట్లాడుతున్నావే. మరి మీ అమ్మ నాన్న ఇండియాలో ఎందుకున్నారు? మొత్తం ఫ్యామిలీ అంతా అక్కడికే వెళ్ళిపోవచ్చు కదా. మరి ఇండియా గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? సారేమో ఇండియా విషయాల గురించి మాట్లాడుతావు, మరి తెలుగు వాళ్ళ కోసం వీడియోలు చేస్తావు, తెలుగు వాళ్ళకు ఉపయోగపడేవన్నీ చేస్తావు, మళ్ళీ ఇండియాని పట్టుకుని అడ్డమైన తిట్లు తిడతావు. ఏం మాటలు మాట్లాడుతున్నావు అసలు? నువ్వు పుట్టి పెరిగింది ఇక్కడే కదా, నీ మూలాలన్నీ ఇక్కడే ఉన్నాయి కదా. మరి ఈ రోజున దేశం వెళ్ళవు, నువ్వు 8 కోట్లు సంపాదించేసరికి నీకు పొగరనేది పెరిగిపోయిందా? ఈ నోటికి వచ్చినట్టు మాట్లాడతావా? ఈ జనాలందరూ చూశారు కాబట్టే నువ్వు ఆ 8 కోట్లు ఏవైతే ఉన్నాయో అవి సంపాదించుకున్నావు. అది గుర్తుపెట్టుకో. ఇండియాలో ఉన్న జనాలందరూ వేసిన భిక్షతోనే నువ్వు ఈ రోజున అంత పైకి ఎదుగు. ఏదో ఉంది కదా అని చెప్పేసి నేను హైలైట్ అయిపోవాలని ఇలా నోటుకొచ్చినట్టు మాట్లాడుకో. జనాలు ఎక్కడ దింపేయాలో అక్కడ దింపేస్తారు. ఐబొమ్మ రవి చూడు, ఎన్నో రోజులు తప్పించుకున్నాడేమో, కానీ ఏదో ఒక రోజున ఇండియాకి వచ్చాడు, దొరికిపోయాడు. సేము అదే గతి నీకు కూడా పడుతుంది. ఈరోజు నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా అని అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. నువ్వు డబ్బు పెరగచ్చు కానీ అహంకారం పొగరు అనేవి మాత్రం పెరగకూడదు. మనం ఎప్పుడు కూడా పాత రోజులను మర్చిపోకూడదు. ఈ రోజు గడిచిందని అనుకుంటాం కానీ రేపు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. ఎవడెప్పుడు ఉంటాడో ఎవడెప్పుడు పోతాడో తెలియదు. ఈ రోజున బతికుండగానే నీ ఫోటోకి దండేసుకునే పరిస్థితి వచ్చిందనంటే ఇంతకంటే అవమానకరం ఏమన్నా ఉందా? నువ్వు సంపాదించిన దానికి విలువ ఏమన్నా ఉందా? అర్థం ఏమన్నా ఉందా? ఇప్పటికీ కూడా ఎంతమంది వ్యతిరేకత చూపెడుతున్నా సరే నువ్వు నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నావు అంటే నీకు హిందువులంటే గౌరవం లేదా? హిందువులంటే అంత చీపుగా ఉన్నారా? మహిళల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ఫోన్ ఆన్ చేయగానే ముందు నీ వీడియోలే బయటకు వస్తున్నాయి, నువ్వు మాట్లాడిన మాటలే కనబడుతున్నాయి. పిల్లలు అదే చూస్తున్నారు, పెద్దవాళ్ళు అదే చూస్తున్నారు. ఏంటి ఇంత దారుణమా? ఏం మెసేజ్ ఇస్తున్నారు సొసైటీకి? ఇలాంటి వాళ్ళ మీద మాత్రం గవర్నమెంట్ ఏమీ చర్యలు తీసుకోరు. ఏదైనా విషయం ఉండగానే సజ్జనార్ గారు మాట్లాడేవారు బెట్టింగ్ యాప్ల గురించి, దాని గురించి. ఈ రోజున మరి సజ్జనార్ గారు కూడా ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదో అర్థం కావట్లేదు. అందరూ కలిసి వాడు మంచోడు మంచోడు అనుకుని పాపం నమ్మితే చూడండి లాస్ట్కి ఇండియా మీద ఎంత కసిగా ఉన్నాడు వాడు. ఏం ద్రోహం చేసింది ఇండియా వాడికి? చక్కగా వాడు అమ్మ నాన్న ఈ రోజు వరకు కూడా ఇండియాలోనే బతుకుతున్నారే. రేపు తల్లిదండ్రులు వచ్చి ఇండియాలో ఉండరా? అక్కడే ఉంటారా ఇంకా? ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా అంటున్నారు ఏంటి వీడిని ఎవరు ఏమీ చేయలేకపోతున్నారు. శివాజీ గారు మాట్లాడిన చిన్న మాటకే ఇంత రచరచ చేసి మహిళా కమిషన్ దాకా వెళ్ళారే. మరి వీడు ఇన్ని మాటలు మాట్లాడితే ఎవరు కూడా పెద్దలు ఎవరు కూడా బయటకు వచ్చి ఎందుకు మాట్లాడట్లేదు? వాడి పని వాడు మానుకోకుండా ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయండి మాట్లాడుకోవాలని అంటే, కానీ ఇదేమి రచ్చ, వారం రోజుల నుండి చూస్తున్నాం, పిచ్చి ఎక్కిపోతుంది. అసలు ఆ శివాజీ గారు సారీ చెప్పినప్పుడే ఆ గొడవను అలా వదిలేసి ఉండుంటే చాలా బాగుండేది. ఆ అనసూయ రోజు రోజుకి ఇప్పటికీ కూడా ఇంకా మనుషుల్ని జనాల్ని రెచ్చగొట్టాలని ఏవో ఒకటి వీడియోలు పోస్టులు పెడుతూనే ఉంది. ఆ అమ్మాయికైనా సంస్కారం ఉండాలి కదా. ఈ గొడవని ఇక్కడతోటి ఆపేద్దాం, పద్ధతి కాదు, మాట్లాడుకున్నారులే 4 రోజుల నుంచి, ఇంకా తప్పు, మనం ఇంతకన్నా ఎక్కువ వెళ్ళకూడదని అన్న ఆలోచన ఉండాలి కదా. రోజు ఏదో ఒక వీడియోని ఇంకా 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 చూపెడుతూనే ఉంది. శివాజీ గారు ఆగిపోయారు, మరి మీరు కూడా ఆగాలి కదా. ఎందుకు రెచ్చిపోతున్నారు అలాగా? ఎవడికి నచ్చిన గుడ్డలు వాళ్ళు వేసుకోండి, చెప్పారు కదా పబ్లికే, నచ్చిన గుడ్డలు వేసుకోండి, మీరు వేసుకుంటే మేము చూస్తాం, ఏముంది ఇందులో అని అందరూ చెప్పారు. కానీ సైలెంట్గా ఉండకుండా రోజు రోజుకి పోస్టులు పెట్టి ఎవరో జనాలందరూ ఖాళీగా ఉన్నట్టు ఇదే ఇష్యూ జరుగుతుంది సోషల్ మీడియాలో. ఎవరు కూడా తగ్గట్లేదు, ఎవరు కూడా ఆగట్లేదు. ఇంకా స్టాప్ చేయండి, కొత్త సంవత్సరం వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది, చక్కగా సంతోషంగా మాట్లాడుకోండి. బయట బోల్డ్ సమస్యలు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడుకోండి. మళ్ళీ నెక్స్ట్ సంక్రాంతి వస్తుంది, చక్కగా అందరూ పండక్కి ఊర్లు వెళ్ళి హడావిడిలో ఉంటారు. ఏంటి ఈ రచ్చ ఏంటి అసలు? ఫోన్ ఆన్ చేస్తే ఇవే గోలన్నమాట. ఎవరు ఆగట్లేదు, ఎవరు తగ్గట్లేదు. కొద్దిగా కూడా సంస్కారం లేకుండా ఇంకా ఇంకా రెచ్చిపోయి ఏంటేంటో పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారు. అసలు వేరే విషయాలు మాట్లాడదామన్నా కూడా కుదరట్లేదు. ఇవే ఇవే ఇదే గోల ఇదే గోల. మరి ఇలాంటి వాళ్ళు తప్పు చేసిన వాళ్ళని ప్రతి ఒక్కరూ ఖండించాలి. ఖండించకుండా వదిలేశారంటే ఇంకా ఇంకా రెచ్చిపోతున్నారు. ఆగట్లేదు అని అంటే వీళ్ళు ఎంత సంస్కారవంతులు దీన్ని బట్టే అర్థమవుతుంది. మరి గవర్నమెంట్ కూడా ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇంకొకసారి వీడిని కనుక ఇలాగే వదిలేశారనంటే రేపొద్దున ఇంకొకటి మొదలు పెడతారు. హిందువుల మీద ఇంకా ఇంకా ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. వాళ్ళు అలా చేస్తూ ఉంటారు, మనం అలా చూస్తూ ఉంటాం అనమాట. ఇది జరుగుతున్న పరిస్థితి. ఈ రోజున వైకుంఠ ఏకాదశి పండగ, మంచి మంచి విషయాలు మాట్లాడుకుందాం అని అనుకున్నాం. కానీ వాడు మాట్లాడే మాటలకి ఇంకా ఇంకా కోపం పెరిగిపోయి ఇంకా వాడి గురించే మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకా వేరే విషయం మీదకి దృష్టి అనేది వెళ్ళట్లేదు. ఇంత ఆడపిల్లలు కూడా ఈ రోజున మీడియా ముందుకు వచ్చి అసభ్యకరంగా పాపం ఈ రోజున చెప్పుకునే పరిస్థితి వచ్చింది. మా చీరల గురించి, మా డ్రెస్సుల గురించి, మా అవయవాల గురించి ఇవన్నీ చెప్పుకునే పరిస్థితికి వచ్చేసింది. అంత దిగజారిపోయామన్నమాట ఆడవాళ్ళు ఈ రోజున. సిగ్గేస్తుంది నిజంగా చూస్తుంటే. ఇది ఒక బతికేనా అండి? ఎంత చీకొట్టించుకున్నది ఒక బతికేనా? అటు వాడు ఇటు ఈవిడి వీడియోల మీద వీడియోలు పెడుతున్నారు. వీళ్ళంత దరిద్రులు ఇంకొకళ్ళు ఎవరూ లేరని అని అనిపిస్తుంది ఈ సోషల్ మీడియాలో.